నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మల్లెపల్లి నరసింహ. మనం ఈరోజు పత్రికల్లో ఈ వార్త చూడండి. ఈ వార్త గుమ్మడి నర్సయ్యకు తీవ్ర అవమానం, 5 సార్లు MLA అయినా దొరకని అపాయింట్మెంట్, గంటల తరబడి ప్రజా ఉద్యమకారుడు పడిగాపులు, 3 రోజులు తిరిగిన అపాయింట్మెంట్ నో, కాన్వాయ్కి ఎదురెళ్ళిన ముఖం చాటేసిన సీఎం రేవంత్ రెడ్డి అని మనం ఈ వార్త పత్రికలో చూసినాము. ఈ వార్త పైన రెండు విషయాలు, రెండు అంశాలు మీతో షేర్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా మిత్రులు. అంతకంటే ముందు ఒక వీడియో చూద్దాం, మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒక వీడియో అతని ఎక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు, గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్లో వెయిట్ చేసిన అక్కడ ఒక విజువల్ చూద్దాం ఎండలో. ఒకసారి ఆ విజువల్ చూసిన తర్వాత నేను మాట్లాడతాను. ఇగో ఇక్కడ ఉన్నాడు సీఎం కాన్వాయ్, సీఎం గారి కాన్వాయ్ వెళ్ళిపోతుంది, ఇక్కడ నిలబడి చూస్తున్నాడు. ఇగో ఈ ఇతనే మాజీ MLA, 5 సార్లు MLA. ఇది మామూలు విషయం కాదు ఇది. ఇగో ఇక్కడ నిలబడ్డాడు. తర్వాత గుమ్మడి నర్సయ్య గారు మాటలు కూడా మనం విందాం, విన్న తర్వాత మాట్లాడదాం.
ప్రజలకు సంబంధించిన సమస్య వీటి మీద ఇప్పటికీ 4 సార్లు వచ్చా.
సో ఎవరు అడ్డుకుంటా ఉన్నారు మరి మిమ్మల్ని? మీకు
ఏం లేదు, ఆడికి వచ్చినాక నిన్న సెక్రటేరియట్ రమ్మంటే సెక్రటేరియట్కి వెళ్ళా.
ఓకే.
సెక్రటేరియట్ లో లేదు, ఇంటికాడ మంత్రుల సమావేశం జరుగుతుందని అన్నారు. సరే అలా పొద్దుపోయిందిలే వద్దనుకున్నాం.
ఓకే.
పొద్దున్నే పోవటం కోసం ఎవరెవరికో ఫోన్ చేశాం, మాకు తెలిసినటువంటి అధికారులకు కూడా ఫోన్ చేసినాం, రండి మీరు రండి అని అన్నారు. ఆడికి పోయినాక అందరు నమస్తు కొట్టే వాళ్ళే కానీ లోపలికి పంపించే వాళ్ళు లేరు.
ఓకే.
ఇది చాలా దారుణమైనటువంటి పని.
విన్నారు కదా మిత్రులారా, ఇతను ప్రజా ఉద్యమకారుడు, సిపిఐ ML నుండి గతంలో 5 సార్లు MLAగా పనిచేసిండు. ఇతని ఆషామాషి వ్యక్తి కాదు, అతను పంచ కట్టుకుంటాడు, ఒక సాదా సీదాగా మనిషిగా. నాకు తెలిసి ఈ దేశంలో MLA అయ్యి ఇంత సీదా అంత సింపుల్గా బతుకుతున్న వ్యక్తుల్లో ఇతనే ఉండదు. ఇతను ఇంకా 5 సార్లు MLA అయినా కూడా ఇప్పటికి సైకిల్ మీద చేనుకి వెళ్తాడు, తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తాడు. అప్పుడు MLAగా పనిచేసినప్పుడు కూడా అట్లాంటి అదే పద్ధతిని కొనసాగిస్తున్నాడు. అంత సాదా సీదాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయానికి తమ పనిచేస్తున్న ఇల్లందు నియోజకవర్గం నుండి ఆ ప్రజల సమస్యలు కావచ్చు, లేదంటే ముఖ్యంగా రైతుల అంశాలపైన మాట్లాడదాం గౌరవ ముఖ్యమంత్రి గారితో. మా ప్రాంతంలో చాలా మందికి రుణమాఫీ కాలేదు, రైతు భరోసా ఇంకా పడతలేదు, ఏంది అనే విషయాన్ని మాట్లాడదాం ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో అంటే అట్లా నా హైదరాబాద్కు 4 సార్లు వచ్చిపోయినట్టు. వచ్చినప్పుడల్లా 5,000, పోనీకి 5,000, రానికి 5,000 ప్రయాణ ఖర్చులు అవుతున్నాయట హైదరాబాద్ ఉండడానికి. మరి అతనికి అక్కడ వచ్చినప్పుడల్లా వాళ్ళతో వీళ్ళతో అడుక్కొని అడుక్కొని పైసలు అడుక్కొని హైదరాబాద్కు వస్తున్నాడంట. అధికారులు అడిగితే వాళ్ళ పిఏ మరి ఎక్కడ కమ్యూనికేషన్ జరుగుతుంది? నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే కమ్యూనికేట్ ఎక్కడ జరుగుతుంది? ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి పిఏలు, సీఎంఓలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తలేరా? మరి ఎక్కడ ఏం జరుగుతుంది? 5 సార్లు ఎండలో ఉండి అక్కడ వెళ్ళిపోతున్నాడు ఆయన వెయిట్ చేసి. గతంలో ఏం జరిగింది ఈ రాష్ట్రంలో? 2023 ఫిబ్రవరి మంత్లో గౌరవ దివంగత మన ప్రజా యుద్ధనకు గద్దరన్న కేసీఆర్ గారి ప్రగతి భవన్ దగ్గర వెయిట్ చేసిండు అని చెప్పేసి వెయిట్ చేసిండు. దాన్ని ఏం చేసినాము, పెద్ద మేధావులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, గతంలో దుమ్మెత్తి పోసిర్రు. ఒక్కరోజు వెయిట్ చేసిండని చెప్పేసి దుమ్మెత్తి పోసి అదే ఎలక్షన్లో 2023లో ఎలక్షన్లలో కూడా దాన్ని ఒక ఆయుధంగా వాడిండ్రు, ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసిండ్రు. నేను అంటున్నా గద్దరన్నకు ఈక్వల్ వ్యక్తి గుమ్మడి నర్సయ్య అనే మాజీ గౌరవ MLA గారు గద్దరన్నకు ఈక్వల్ వ్యక్తి అని చెప్తున్నా నేను. 5 సార్లు సెక్రటరేట్ పోతే ఇంటికి, ఇంటికి పోతే సెక్రటరేట్, ఇట్లా తిప్పుకోవడం ఇది ఎక్కడ? మీరు ఏమన్నారు? గడిల పాలన నుంచి ఇట్లా ఎవరిని కలిసే ప్రజల్ని కలిసే పాలన అంటే నువ్వు ప్రజల్ని పక్కకేటు, నువ్వు ప్రజల్ని కలుస్తలేవు. నువ్వు ఆ రోజు ఏం చెప్పారు? ప్రభుత్వం రాగానే 7వ తారీఖు నాడు గడీలు కంచెలు తీసేస్తున్నామన్నారు. నేను అక్కడే ఉంటా, ఎప్పుడైనా రావచ్చు, ఎవరైనా కలవచ్చు అన్నారు. లేదు, ఒక మాజీ ఎమ్మెల్యేనే కలుస్తా అని చెప్పేసి అపాయింట్మెంట్ అడుగుతుంటే ఎవరు మీ సీఎంఓలు మరి ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలుసా తెలియదా? ఒకవేళ తెలిస్తే ఇది నిన్న నుంచి ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో నడుస్తున్నది. డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి గుమ్మడి నరసయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడేది ఉండే, మరి ఇప్పటి వరకు స్పందించలే. మరి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? ఒక నాయకుడికి, ఒక నిజాయితీ గల నాయకుడు, ఈ దేశంలో నిజాయితీ గల నాయకుడు ఒక ఎమ్మెల్యేగా అయ్యి ఇప్పటికి బస్సుల్లో ప్రయాణం చేస్తున్న వ్యక్తికి, ఇంత నిజాయితీపరుడికి మీరు అపార్ట్మెంట్ ఇస్తలేరేంది? గద్దర్తో ఈక్వల్ నేను అంటున్నా, గద్దర్తో ఈక్వల్ అంటున్నా నేను గుమ్మడి నరసయ్య గారిని గద్దర్తో ఈక్వల్. 5 సార్లు MLA అంటే ఇది ఆషామాషి కాదు. ఇది రూపాయి ఎలక్షన్లలో కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా MLA గెలుపొందిన వ్యక్తి ఇతను. ఇతను వైఎస్ఆర్తో చేసిండు, ఎన్టీఆర్తో చేసిండు, చంద్రబాబు నాయుడుతో చేసిండు, తర్వాత కెసిఆర్ గారు కూడా వచ్చిన తర్వాత అతను ఎన్నోసార్లు కలిసే ప్రయత్నం చేసిండు, కలిసిండు. కానీ మరి ఈ ముఖ్యమంత్రిగా ఎవరైనా నేను చూడంగానే అతుకునేరు వాళ్ళు, అతుకునే వాళ్ళు. అయ్యో గుమ్మడి నర్సయ్య వచ్చాడని చూడంగానే పిలుచుకునే. మరి ఎందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతనికి అపాయింట్మెంట్ దొరకడం లేదు? నేను అడుగుతున్న ఇదే మీడియా గద్దరన్నకు అవమానం జరిగిందని చెప్పేసి దుమ్మెత్తి పోసిర్రు ఆ రోజు. ఇదే యూట్యూబ్ ఛానల్స్, ఇదే సోషల్ మీడియా దుమ్మెత్తి పోసిర్రు కొంతమంది. మరి గుమ్మడి నర్సయ్య గారికి అవమానం జరిగిందని ఎందుకు నోరిప్పుతలేరు? ఎక్కడ పోయారు మేధావులు? ఎక్కడ పోయారు ప్రజా సంఘాలు? ఇతను కూడా ఎర్ర జెండానే కదా, గద్దరన్న లాగా ఇతను కూడా ఎర్ర జెండానే కదా. ఇక్కడ ఏకపక్షం వహిస్తున్నారు, ఏకపక్షం. ఇది ప్రజా సంఘాలకు మంచిది కాదు. అట్లాగే ఎవరైతే గతంలో ఆ గద్దరన్నను ఆయా ఆ ప్రజా మన ప్రగతి భవన్ దగ్గర వెయిట్ చేయించినని పట్టుకొని ఎలక్షన్ల ప్రచారం చూపించారు కొంతమంది. మరి వాళ్ళు ఎక్కడా పోయిర్రు అన్నది నేను అడుగుతున్నా, గుమ్మడి నర్సయ్య గారికి జరిగింది పెద్ద అవమానం ఇది. స్పందించండి, మీరు స్పందించండి. ఎందుకు స్పందించరు? మీరంతా గతంలో మీరు ఏం చేసిర్రు, ఏం చేయలేరు, ప్రజలకు అర్థమవుతున్నది. స్పందించిన వాళ్ళంతా ఎక్కడ ఎక్కడ కొమ్ము కాస్తున్నారు, ఎక్కడ అమ్మ పోయినారని ప్రజలు నిర్ణయిస్తున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు తెలియకపోవచ్చు, మీ సీఎంఓలు మీ పిఏలు చేస్తుండొచ్చు, మీరు ఎంబడే స్పందించాలి కదా. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఉద్యమకారులు కావచ్చు, లేదంటే వాళ్ళు ఉద్యమకారులను దగ్గర పెట్టుకొని సీఎంఓలుగా వేసి పెద్ద పెద్ద మేధావులను దగ్గర పెట్టుకున్నారు. మరి మీ దగ్గర మేధావులు ఉన్నారా, ఎవరున్నారు, ఆ సీఎంఓలు ఎవరు, ఆ పిఏలు ఎవరు తెలియదు. గతంలో కేసీఆర్ గారికి ఉన్న వాళ్ళు ప్రజలకు తెలిసి ఉండే, మరి ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళు ప్రజలకు ముఖపరిచయం కూడా లేని పరిస్థితి. కాబట్టి ప్రజా ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళకు ఇటువంటి వాళ్ళు ఎందుకు వస్తున్నారు? ఆయన వ్యక్తిగతంగా రావడం లేదు. చాలా క్లియర్గా నా నియోజకవర్గంలో రుణమాఫీ కాలేదు, నా నియోజకవర్గంలో రైతు భరోసా ఇస్తామన్నారు, 15,000 అన్నారు, 12,000కు సెట్ చేసిర్రు, ఇదేం కథ అని అడుగుదామన్న ఒక మెమోరాండం వస్తే అవమానకరంగా అతన్ని, అవమానకరం ఇది. ఇది యావత్ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు, ముఖ్యంగా ప్రజా సంఘాలు, కొంతమంది ఎవరైతే సోషల్ మీడియా యూట్యూబ్లో గద్దరన్న దుమ్మెత్తిపోసారో ఇది కూడా దుమ్మెత్తిపోయింది సేమ్ అని నేను చెప్తూ, నేను మీ మల్లెపల్లి నరసింహులు, నమస్తే.